ఆచార్య ఉద్బోధన. దైవాన్ని సర్వభూతాంతరాత్మ అని ఎలా తెలుసుకోవాలి? అర్జునికి శ్రీకృష్ణ పరమాత్ముడు తనయందే సర్వచరాచర ప్రపంచాన్ని చూపించాడు. విశ్వమంతా సూక్ష్మరూపమున ఉన్న మర్మము అర్జునునకు దర్శించిన తరువాతనే తెలిసినది. కానీ దానికి ముందు కృష్ణుడు సర్వాంతర్యామి అని అర్జునుడు తెలుసుకొనలేదు. భగవంతుడు సర్వాంతర్యామి అని తెలుసుకోవడం కష్టం. కానీ జీవులందరియందు అదే విధముగా ప్రకృతి అంతయు పరమాత్మ స్వరూపమే. అందరియందు ప్రేమ పలు విధాలుగా ప్రకాశించుచూనే యుండును. ఇది శాశ్వతము, మారేది కాదు. కానీ వినియోగ విధానమును బట్టి వివిధ నామములు అనగా వాత్సల్యమనియు, అనురాగమనియు, భక్తి అనియు, ఇష్టమని అనేక పేర్లతో కల్పించుచుండును. కానీ ప్రేమ స్వరూపము మారదు. అందరిలోనూ దైవం చూసి ప్రేమ భావమును పెంచుకుంటే భగవంతుడు సర్వభూతాంతరాత్మ అను యథార్థము మనకు స్పష్టమగును. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.